అందరికీ నమస్తే అన్నలు. మీ భూపతి ఆశన్న, AB YouTube channel, Bhadradri Kothagudem. మనం ఈ రోజు ఒక సబ్జెక్ట్ మీద మీ ముందుకు రావడం జరిగింది. అయితే కొన్ని అంటే దాదాపు ఒక పదేళ్లుగా ఈ భద్రాద్రి కొత్తగూడెంలో అరాచకాలు సృష్టింపబడ్డాయి. అంటే ఆ ప్రభుత్వ భూముల్ని, చెరువుల్ని, కుంటల్ని, తర్వాత నాళాలని, అంటే చెరువులకున్న నాళాలని కబ్జా చేసి భవంతులు నిర్మించుకోవడం జరిగింది, ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. మరి వీళ్ళకి పర్మిషన్ ఎవరు ఇస్తారు? ఏ పర్మిషన్ ఉండట్లేదు. ఏ అధికారి కూడా వీళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టుగా దాఖలు లేదు. అయితే మన ప్రభుత్వాలు కూడా ఏమంటున్నాయంటే, మా పొంగులేటి సీనన్న ఒక మాట చెప్తాడు, ప్రభుత్వ భూములు ఎవరైనా కబ్జా చేస్తే ఉపేక్షించేది లేదని చెప్పేసి ఆయన చెప్తాడు. మరి మన గవర్నమెంట్ వచ్చినాక కూడా ఈ కబ్జాలు ఆగట్లేదు కదా, మరి వీళ్ళని ఎవరు ఆపాలా? ప్రభుత్వ భూముల్ని మాత్రం ఎవరైనా కబ్జా చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామన్న మా పొంగులేటి సీనన్న మరి ఇక్కడ రెవెన్యూ శాఖగా ఉన్నాడు కదా, రెవెన్యూ శాఖగా ఉన్నాడు. మరి రెవెన్యూ శాఖలో ఇంత ఈ భద్రాద్రి కొత్తగూడెంలో చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మొత్తం చెరువులు కుంటలు మొత్తం కూడా ప్రభుత్వ భూములన్నీ కబ్జాలకి గురవుతున్నాయి. మా కలెక్టర్ గారు విశేష్ పటేల్ గారు ప్రభుత్వ భూములు ఎవరైనా కబ్జా చేస్తే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అది కూడా ఆదాబ్ హైదరాబాద్లో పత్రికలో వచ్చింది. అయితే మరి మా కలెక్టర్ గారు కూడా మరి ఇలాంటి ప్రభుత్వ భూముల మీద ఎవరైతే కబ్జా చేసిందో వాళ్ళ మీద ఎంక్వైరీ పెట్టి వాళ్ళు అది వారిదా లేదంటే ఎవరిదా అని చెప్పేసి పూర్తి వివరాలు తీసుకొని ప్రభుత్వ భూమి అయినప్పుడు దాన్ని స్వాధీనం చేసుకుంటే పేదలకి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి, లేదంటే గవర్నమెంట్ సంబంధించి ఏదైనా ఓ మంచి స్కూళ్ళు కానీ లేకపోతే ఏదైనా కాలేజీలు కానీ కట్టుకోవచ్చు గవర్నమెంట్కి. అయితే 3 ఎకరాల భూమి ఇక్కడ నిన్న ఆదాబ్ హైదరాబాద్ పత్రికలో దినపత్రికలో వచ్చింది. 137/1లో 3 ఎకరాల భూమి చుంచుపల్లి రెవెన్యూ పరిధిలో ఉన్న 3 ఎకరాల భూమిని కబ్జా చేసిందని చెప్పేసి మనకి ఆదాబ్ హైదరాబాద్లో వచ్చింది, మీరు చూసుకోవచ్చు. అయితే దీని మీద మరి వాళ్ళకి వాళ్ళ భూమి అయినప్పుడు గతంలో టిఆర్ఎస్ గవర్నమెంట్లో ధరణి పోర్టల్ అని పెట్టి వెబ్సైట్ పెట్టింది. మరి వాళ్ళు దాంట్లో నమోదు చేసుకోవచ్చు, కానీ చేసుకోలే. ఇప్పుడు భూభారతి అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టింది. ఈ భూభారతిలో కూడా మరి వాళ్ళు ధరణిలో ఎక్కండి, భూభారతిలో ఎట్లా ఎక్కుతుంది? ఇలా పర్మిషన్ లేకుండా, అంటే వాళ్ళ భూమి అయితే వీళ్ళు ఎప్పుడో ధరణి పోర్టల్ ఎక్కించుకునేటోళ్ళు, భూభారతులు ఎక్కించుకునేటోళ్ళు. మరి వాళ్ళ భూమి కాదు కాబట్టే కదా దాన్ని అట్లా పడవబడ్డట్టు పెట్టింది. రైతు బంధు పడేది కదా. ఒకవేళ వాళ్ళ భూమి అయితే ఆ భూమి 3 ఎకరాలు 4 ఎకరాలు ఉందనుకో, ఆ భూమి మీద నువ్వు దాని మీద వాళ్ళ అక్రమంగా వాళ్ళు వెంచర్ చేసుకొని ప్రభుత్వ భూమిని కబ్జా చేసినట్టుగా మనకు అనిపిస్తా ఉంది. ఆదాబ్ హైదరాబాద్ లో నిన్న స్పష్టంగా పత్రికలో వచ్చింది. దీని మీద తక్షణమే కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, చుట్టుపక్కల అధికారులందరూ కూడా దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏబీ యూట్యూబ్ ఛానల్ తరఫున నేను డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే గతంలో కూడా ఆదాబ్ హైదరాబాద్లో కానీ, నమస్తే తెలంగాణలో కానీ, మన తెలంగాణలో కానీ, తర్వాత ఇంకా అనేక పత్రికలు, సూర్యలో కానీ అనేక పత్రికలలో గొలుసుల మల్లె చెరువు అనే కుంట కబ్జాకు గురైందని చెప్పేసి దినపత్రికలలో వచ్చింది. దాని మీద ఏ అధికారి స్పందించలేదు. నేను స్వయంగా తీసుకొని ఆర్టీఐ ద్వారా పెడితే ఎంఆర్ఓ పర్మిషన్ లేదు, గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదు, అటవీ శాఖ పర్మిషన్ లేదు, ఇక ఎటువంటి పర్మిషన్ లేదు. వాళ్ళు ఏంటంటే ఈ చెరువుని మొత్తం కబ్జా చేసి ఇది మాదే అని చెప్పేసి కబ్జా చేసేసుకొని మొత్తం వెంచర్గా మార్చేయడం జరిగింది. నేను వాళ్ళ హైకోర్టులో ఇప్పుడు వాళ్ళదైనప్పుడు వాళ్ళ హైకోర్టులో వాళ్ళు వేసుకుంటారండి. వాళ్ళ పేపర్లు చూపించి ఇక్కడ అధికారులకు పేపర్లు చూపించేసి ఇది మాదే అని చెప్పి స్పష్టం చేసుకుంటారు. కానీ వీళ్ళు ఏకంగా ఇక్కడ ఎవరి అనుమతిని తీసుకోకుండా, ఇది ఎవరి పర్మిషన్ లేకుండా, ఎవరి ఇప్పుడు గొలుసుల కనకమ్మ అనే ఆమెకి 3 ఎకరాల 30 గుంటల భూమి ఉన్నది. ఆడు దాదాపుగా ఆ భూమి పట్టా చూపించుకొని చుట్టుపక్కల 15 ఎకరాలు కబ్జా చేసేసింది. ఆ చెరువు కూడా మాదే అని చెప్పేసి మొత్తం చెరువును మొత్తం తవ్వి, ఆ కట్టను తవ్వి, పచ్చని చెట్లను నరికి పర్యావరణాన్ని దెబ్బతీసి మొత్తం అమ్ముకోవడం జరిగింది. మరి ఇలాంటి వాళ్ళు మా కలెక్టర్ గారు స్పందించాలా? ముఖ్యంగా దిశేష్ పటేల్ గారు, నేను ఇదివరకు గతంలో కూడా అందీప్ సార్కి ఇచ్చిన, అందీప్ శెట్టి గారికి ఇచ్చిన, ఆ తర్వాత ప్రియాంక మేడం వచ్చింది ఆమెకి ఇచ్చిన, ఇప్పుడు దిశేష్ పటేల్ గారు కూడా దిశేష్ పటేల్ గారు కూడా దీని మీద స్పందించి వెంటనే ఈ అక్రమదారుల మీద చర్యలు తీసుకోవాలా. ముఖ్యంగా మా పొంగులేటి సీనన్న, ప్రజలు నీ మీద నమ్మకం పెట్టుకున్నారు, ప్రజలు నువ్వు మంచి చేస్తావని చెప్పి ఆశించింది. మీరు ఏం చేస్తారో, మీరు ఏ కాంట్రాక్ట్ చేసుకుంటారో మాకు అనవసరం, మీరు ఏదో ఉపాధి మీరు చేసుకుంటారో మీకు కాదు. కానీ ఇక్కడ ప్రభుత్వ భూములు, మన కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వ భూములు కాపాడే బాధ్యత ఒక కార్యకర్తగా నాకు ఉందా లేదా? ఒక మంత్రిగా మీరు ఆ బాధ్యత తీసుకుంటారా లేదా? ఈ ప్రభుత్వ భూములు మనకి ప్రభుత్వ స్థలాలు లేవు. ఇప్పుడు గవర్నమెంట్ భూములు అయితే పిల్లలకి స్కూల్ కట్టొచ్చు, లేకపోతే ఏ గవర్నమెంట్ ఆఫీస్ కట్టుకోవచ్చు. అనేక ఇబ్బందులు పడుతున్నారు కదా. ఈ ప్రభుత్వ భూములు ఈ కబ్జా కోర్ల చేతిలో పెడతా ఉంటే, వాళ్ళు తన్నుకొని రాబందు లెక్క పడి ఎత్తుకొని పోతా ఉంటే మరి ప్రభుత్వ భూమి మరి దొరకాలంటే కష్టం కదా రేపు పొద్దుగాల. నేను ఒకటి చెప్తున్నా, పేదలు ఒక గుడిసేసుకుంటే వాడిని కూల్చేసేదాకా అధికారులు నిద్రపోరు కదా. మరి ఈ కబ్జా కోర్లు ఇంత 3 ఎకరాలు, 4 ఎకరాలు, 10 ఎకరాలు ఇట్లా కబ్జా చేస్తా ఉంటే మరి వాళ్ళని ఏం చేయట్లేదు ఎందుకని చెప్పేసి మా ప్రజలు ఆశ్చర్యపోతున్నారు. ఇక ప్రజలు, స్థానికంగా ప్రజలు అవస్థైపోతున్నారు. పేదలకు ఒక గుడిసేసుకుంటే వాడు ఒక 50-60 గజాల గుడిసేసుకుంటే పీకేస్తారు కదా. మరి నువ్వు ఎకరాలు ఎకరాలు దొబ్బుకు తింటుంటే ఏ అధికారులు పట్టించుకోవట్లేరని చెప్పి ప్రజలు ఆవేదన చెందడం జరుగుతుంది. నేను ఒకటే చెప్తానా, ప్రభుత్వ భూములు దొరకట్లేదు. ఇక్కడ డెవలప్ అవుతున్న ఈ భద్రాద్రి కొత్తగూడెము డెవలప్ కావాలంటే ప్రభుత్వ కట్టడాలు అంటే ప్రభుత్వ భూములలో నువ్వు ప్రైవేట్గా మనం కొని కట్టాల్సిన అవసరం రాదు కదా. ప్రభుత్వ భూములలో కాలేజీలు, స్కూళ్ళు, తర్వాత హాస్టల్స్, తర్వాత ప్రభుత్వం సంబంధించిన ఏదైనా ఒక ఆఫీస్ కావాలంటే మంచి బ్రహ్మాండంగా కట్టుకోవచ్చు, ఊరు డెవలప్ అవుతుంది. ఈ కబ్జా కోళ్ళ చేతుల్లో పెట్టుకొని ఈ అరాచకాలు వీళ్ళని ఆపకపోతే మాత్రం రేపు పొద్దుగాల కొత్తగూడెంలో భూమి అనేది గద్ద లెక్క రాబందులు తన్నుకొని పోతాయని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ అందరికీ నమస్తే. మనం అంతా చైతన్యంగా ఉండాలి. మనం ఎక్కడ సమస్య ఉన్నా కూడా దాని మీద స్పందించకపోతే రేపు పొద్దుగాల మన మనుగడ కష్టమవుతుందని చెప్పేసి ఈ దుర్మార్గుల ఆగడాలను మనం ఎండగడుతూనే ఉండాలా. వాళ్ళ మీద మనం స్పందించి మన వాయిస్ అనేది మనం వినిపిస్తూనే ఉండాలా. అది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన వాయిస్, అది మా హక్కు అది. దయచేసి మనం అందరం కలిసి ఈ దుర్మార్గాలను ఆపాలని చెప్పేసి కోరుకుంటూ ఏబీ YouTube channel, మీ భూపతి ఆశన్న. అన్న, కొద్దిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు 10 మందికి షేర్ చేయండి, ఒక మంచి విషయం ముందుకెళ్తుంది. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ జై భీమ్.